Sundara Kanda Parayanam. సుందరకాండ పారాయణములో మనం ఈరోజు హనుమంతుడు సీతకు వానరుల శక్తి సామర్థ్యాలు చెప్పడం తెలుసుకుందాము. జై శ్రీరామ్. సీత తన శిరోమణిని ఇచ్చి, దీన్ని చూస్తే రామునికి వెంటనే గుర్తుకు వచ్చేవారు నేను, నా మామ దశరథ మహారాజు మరియు నా తల్లి. ఏమంటే నా వివాహ కాలాన నా తల్లి ఇది నా తండ్రిని అడిగి పుచ్చుకొని దశరథ మహారాజు చూస్తుండగా నాకు శిరోమణిగా ఇచ్చింది. కనుక ఈ కార్యం విషయమై నువ్వు బాగా శ్రద్ధ చేయాలి, రాముణ్ణి బాగా ప్రోత్సహించాలి, నీ శాయశక్తులా పనిచేసి ఎలాగైనా నువ్వు నా దుఃఖాన్ని పోగొట్టాలి అని చెప్పింది. ఇది విని సరే అని చెప్పి సీతకు శిరస్సు వంచి నమస్కారాలు సమర్పించి బయలుదేరదామనుకున్నాడు. అది గ్రహించిన సీత గద్గద కంఠముతో, రామలక్ష్మణుల కుశలం అడిగానని చెప్పు, మంత్రులతో కూడా సుగ్రీవుణ్ణి వానర వృద్ధులను కూడా కుశలం అడిగానని చెప్పు. ఏం చేస్తే రాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుంచి లేవనెత్తుతాడో నువ్వలా చెయ్యాలి. రాముడు నేను బ్రతికి ఉండగానే వచ్చి నన్ను గౌరవించేటట్టు నువ్వు చెయ్యాలి. నువ్వు ప్రోత్సాహపరిస్తే రామలక్ష్మణులు పౌరుషంతో నా కోసం వస్తారు. నా సందేశం నువ్వు వెరిగించావంటే రాముడు వీరోచితంగా ప్రవర్తిస్తాడు అని మళ్ళీ చెప్పింది. దాని మీద హనుమంతుడు, జానకి, నీకు సందేహం వద్దు. రాముడు వానర వీరులతోనూ భల్లూక వీరులతోనూ వచ్చి శత్రువులను సంహరించి నీ శోకం పోగొడతాడు. రాముడు ప్రయోగించిన బాణాలు తట్టుకోగలవాడు మనుష్యులలోనే కాదు, దేవతలలోనూ రాక్షసులలోనూ కూడా లేడు. నీకోసం రాముడు సూర్యున్నైనా సరే, ఇంద్రున్నైనా సరే, యమున్నైనా సరే ఎదిరించి జయించగలడు. రాముడు చతుస్సాగర పర్యంతమైన భూమండలం పరిపాలించడానికి తగినవాడు. నీకోసమే రాముడు రాక్షసులతో యుద్ధం చేసి విజయలక్ష్మిని చేపడతాడు అని చెప్పాడు. అది విని సీత బాగా చెప్పాడు అనుకొని హనుమంతుని ఎడల చాలా గౌరవభావం కనపరిచింది. దాంతో ఆమె, వానరవీర, నీకిష్టమైతే ఇక్కడ ఒక దినం ఉండు, రహస్యంగా ఉండే చోటు నక్కి ఉండు, అలసట తీర్చుకొని రేపు నువ్వు వెళ్ళవచ్చు. నువ్విక్కడ ఎంతసేపు ఉంటే అంతసేపు అల్పభాగ్యురాలనైన నాకు శోకం కనబడకుండా ఉంటుంది. నువ్వు మళ్ళీ వచ్చే లోపున నా ప్రాణం పోతే పోవచ్చు. వెనుకటి దుఃఖానికి తోడు నువ్వు కనపడని దుఃఖం నన్ను కొత్తగా పీడిస్తుంది. అయితే వీరాది వీరా, నీకు సాయం చేసే వానర భల్లూక వీరుల విషయమై నాకొక సందేహం ఉంది. ఆ వానర భల్లూక వీరులు రామలక్ష్మణులతో అపాయకరమైన ఈ మహాసముద్రం ఎలా దాటగలరు? నీకు గరుత్మంతునకు, నీ తండ్రి అయిన వాయుదేవునకు మాత్రమే సముద్రాలు దాటే శక్తి ఉంది. ఈ స్థితిలో అతి కష్టసాధ్యమైన ఈ పని చేయడానికి ఉపాయమేమిటి? రావణుణ్ణి చంపి నన్ను రామునితో కలపడానికి నువ్వొక్కడవే తగినవాడవు కనుక అది నీకు కీర్తికరమే. కాని రాముడు వచ్చి సమిత్ర బాంధవంగా రావణుణ్ణి చంపి నన్ను తీసుకువెళ్ళటం రామునకు తగ్గ పని. లంకాపట్నమంతా తన నిశిత శరాలతో ధ్వంసం చేసి నన్ను తీసుకువెడితే అది రామునికి తగ్గ పని. కనుక ఎలా చేస్తే రామునకు కీర్తికరమో అలా నడిపించు అని మళ్ళీ చెప్పింది. హనుమంతునికిది సకారంగానే కనిపించింది. దాని మీద అతను, దేవి, వానర భల్లూక సైన్యాల అధిపతి అయిన సుగ్రీవుడు చాలా గొప్ప వీరుడు. అతడు నీ విషయమై స్థిర నిశ్చయం చేసుకుని ఉన్నాడు. అతను అనేక కోట్ల వానర సైన్యం వెంటబెట్టుక వచ్చి రాక్షసులను నాశనం చేస్తాడు. వారందరూ అతడు చెప్పినట్లు చేయడానికి సిద్ధపడి ఉన్నారు. వారందరూ అమిత తేజశాలులు కనుక ఎలాంటి పని చేసినా శ్రమపడ్డం అంటూ ఉండదు. వారు భూమండలమంతా పలుమార్లు ఆకాశ మార్గాన ప్రదక్షిణం చేసి ఉన్నారు. ఆ వానర వీరులందరూ నాతో సమానులు, నాకంటే సమర్థులును. వారిలో నన్ను మించిన వాళ్ళున్నారు. నేను ఇక్కడికి తేలిగ్గా వచ్చాను కదా, ఇక వారి సంగతి చెప్పడానికేముంది? అంతేకాక ఎవరు కూడా గొప్పవాళ్ళని ఇలాంటి చిన్న పనులకు పంపరు. వారందరికంటే నేను తక్కువవాణ్ణి కనుకని సుగ్రీవుడు నన్ను పంపాడు. కనుక అమ్మా, ఇక శోకించకు. వానరులు ఒక్క అంగలో లంకకు వచ్చేస్తారు. నరసింహులైన రామలక్ష్మణులు కూడా నా భుజాల మీద కూర్చొని ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చి వారు తమ బాణాలతో ఈ లంకాపట్నమంతా నాశనం చేసేస్తారు. రావణుణ్ణి సమూలంగా సంహరించి రాముడు నిన్ను అయోధ్యకు తీసుకువెడతాడు. కనుక ఇంక విచారించకు. మంచి కాలం కోసం ఎదురుచూస్తూ ఉండు. త్వరలోనే అగ్నిలాగా మెరుస్తున్న రాముణ్ణి చూస్తావు. రావణుడు చనిపోయిన వెంటనే రోహిణి చంద్రుణ్ణి పొందినట్లు నువ్వు రాముణ్ణి పొందుతావు అని నచ్చచెప్పాడు. చెప్పి మళ్ళీ, పవనసూతి మాత, ధనుష్పానులైన రామలక్ష్మణులను త్వరలోనే నువ్వు లంకాపట్టణ ద్వారంలో చూస్తావు. గోళ్ళు కోరలు ఆయుధాలుగా సింహాలను పెద్ద పులులను మించిన వానర వీరులను కూడా నువ్వు త్వరలోనే చూడగలవు. పర్వతాల్లాగా మేఘాల్లాగా అరివీర భయంకరులై ఉండే వానర వీరులను నువ్వు మలయ పర్వత సానువుల మీద చూడగలవు. రాముడు వియోగ పరితాపంతో సింహం వాతపడ్డ ఏనుగులాగా చాలా అవస్థపడుతున్నాడు. కనుక ఇంక ఏడవకు, బెంగ పెట్టుకోకు. ఇంద్రునితో శచిలాగా నువ్వు రామునితో చేరి సుఖపడతావు. రాముని కంటే గొప్పవాడెవడున్నాడు? లక్ష్మణుణ్ణి పోలినవాడును ఎవడున్నాడు? వారిద్దరూ అగ్నితోనూ వాయువుతోనూ సాటి అయినవారు. సీతమ్మ తల్లి, రాక్షసులతో నిండి ఉన్న ఈ భయంకర ప్రదేశములో నువ్వింకెన్నాళ్ళో ఉండవు. నేను నీతో మాట్లాడడం ప్రారంభించి ఎంతసేపు అయిందో అంతసేపటిలోనే నీ భర్త ఇక్కడికి వచ్చేస్తాడు, చూస్తూ ఉండు అని ధైర్యం నూరిపోశాడు. 39వ సర్గ సమాప్తము.
40వ సర్గ సీత హనుమంతుణ్ణి దీవించి సెలవీయడం తదుపరి వీడియోలో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఆంజనేయ స్వామి కృప ఎల్లప్పుడూ మీ అందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.